హైదరాబాద్లోని ఎల్బీనగర్ టిమ్స్ ఆసుపత్రి పనులను మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి పరిశీలించారు. L&T కంపెనీతో టిమ్స్ ఆసుపత్రి నిర్మాణం చేస్తున్నామని అన్నారు. పేదలకు నాణ్యమైన వైద్యం అందించడమే కాంగ్రెస్ లక్ష్యమన్నారు. పేదవారికి వైద్యం అందించాలని ఉద్దేశంతో హాస్పిటల్ నిర్మాణం చేయడం జరుగుతుందన్నారు. వైఎస్ఆర్ ఉన్నప్పుడే పేదవారు ఒక్క పైసా కట్టకుండా ఉచిత వైద్యం అందించాలనే ఉద్దేశంతో రాజీవ్ ఆరోగ్యశ్రీని ఏర్పాటు చేశామన్నారు. ఉచిత విద్య కూడా అందరికీ అందుబాటులో ఉండే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందని కోమటిరెడ్డి వెంకటరెడ్డి అన్నారు.
ఎడ్యుకేషన్ పేదవానికి ఉచితంగా విద్యను అందించాలి, వైద్యాన్ని అందించాలన్నదే ఆ ప్రభుత్వాల ఉద్దేశంగా ఉండాలి. రాజీవ్ ఆరోగ్యశ్రీ ఎవరు నమ్మలే. ఒక కార్డు చూపిస్తే గుండె ఆసుపత్రి ఆపరేషన్ కానీ చేసుకునే విధంగా ఆ రోజు లక్షలాది మందిని హార్ట్ అటాకే కాదు అన్ని రోగాలకు కూడా చేసినాం. ఆ తర్వాత ఎల్ఓసి ఇవ్వడం కానీ ముఖ్యమంత్రి గారు గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారు ఒక్క సంవత్సరంలోనే 1560 కోట్ల రూపాయల మెడికల్ బిల్స్ రియంబర్స్మెంట్ కానీ ఎల్ఓసీలు కానీ 1600 కోట్లకు ఇచ్చింది. అక్కడ చేసే మెగా కంపెనీ వాళ్ళకి చెప్పినాం, June 2 inauguration date with all medical facilities అని. అందుకని మా సిఈ దేవేంద్ర గారు కూడా చెప్తున్నాం. ఇకపోతే మనం ఇప్పుడున్న ఎల్బీ నగర్.